నమస్తే, welcome to Aakasham news. ఈరోజు ఈ వీడియోలో టాపిక్, telangana వచ్చిన తర్వాత జీవితాలు బాగుపడతాయి. సో కొట్లాడి సాధించుకున్న telangana రాష్ట్రంలో నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, వీటి గురించే telangana రాష్ట్రం ఏర్పడింది. నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడు అంశాలతో. కానీ telangana వచ్చి దగ్గర దగ్గరగా 12 ఏళ్ళు వస్తుంది ఆల్మోస్ట్. కానీ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. అదేంటి అనుకుంటున్నారా? మీకు గుర్తుందో లేదో, telangana ఉద్యమం సమయంలో రేపొద్దున telangana రాష్ట్రానికి సీఎంగా నేను ఉండబోతున్నానని kcr అప్పుడు ప్రకటించినప్పుడు ఆయన ఒక మాట అన్నారు. ఏమని? కాంట్రాక్ట్ అన్న పదానికే నేను kcr వ్యతిరేకి, అవసరమైతే ఒకే ఒక పెన్నుపోటుతో మొత్తం అందరినీ రెగ్యులరైజ్ చేసేస్తానని కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలిపారు. కానీ ఏమైంది? ఇప్పుడు ఆల్మోస్ట్ 2014 ఎన్నికలు అయిపోయాయి, 18 ఎన్నికలు అయిపోయాయి, 23 ఎన్నికలు కూడా అయిపోయాయి. కానీ ఎక్కడ వేసిన గొంగడ అలానే ఉంది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి, ఉద్యోగ నియామకాలు ఏమయ్యాయి, నీళ్లు నిధులు ఏమయ్యాయి, మొత్తం వీటన్నిటి గురించి ఈ రోజు మనతో చర్చించబోతున్నారు మన గెస్ట్ డాక్టర్ ఎస్ నారాయణ గుప్తా గారు. ఆయన మాటల్లోనే వివరాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరుగుతుంది, ఏమైంది, ఎక్కడెక్కడ సమస్య ఉంది, క్లియర్ కట్గా ఆయన అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్కారం నారాయణ గుప్తా గారు.
నమస్తే అండి. ఈరోజు రాష్ట్రంలో 12 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి.
ఓకే
12 విశ్వవిద్యాలయాల్లో చాలా దరిదాపుగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంట్రాక్ట్ టీచర్స్ అందరిని కూడా రెగ్యులరైజ్ చేస్తానని గత ముఖ్యమంత్రి గారు kcr గారు హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఒక్కసారి మీ ఇంట్రొడక్షన్ కూడా చెప్పుకోండి మన సార్ది.
Doctor S Narayana Gupta, Telangana university state contract teachers association vice president, present JAC coordination committee మెంబర్గా నేనున్నాను. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో 12 విశ్వవిద్యాలయాలు ఉండడం జరిగింది.
Okay,
అందులో Osmania university, Kakatiya university, JNTUH technical university, Ambedkar university, ఇది ఓపెన్ యూనివర్సిటీ అండి, Telangana university, Mahatma Gandhi, Palamuru, Satavahana, JNFU, RGUKT, ఇలా రాష్ట్రంలో రీసెంట్గా ఏర్పడినటువంటి మహిళా విశ్వవిద్యాలయం, ఇలా 12 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి.
JNTUH. Okay okay okay
ఈ 12 విశ్వవిద్యాలయాల్లో కూడా దరిదాపుగా 12 సంవత్సరాల నుంచి ఎటువంటి రిక్రూట్మెంట్ అనేది లేదు.
okay.
అయితే మేము ఈ రాష్ట్ర ఒక రీసెర్చ్ అనే ఫ్యాషన్తో కాంట్రాక్ట్గా యూనివర్సిటీలలో ప్రభుత్వంలో పనిచేస్తే మాకు ఒక మంచి గుర్తింపు లభిస్తుంది.
అంటే ఉద్యోగం కాదు, ఇది ఒక ప్యాషన్ గా వచ్చారు, అంటే ఒక సేవ చేద్దాం టైప్, అంతేనా?
ఒక రీసెర్చ్గా, ఒక రీసెర్చ్ స్కాలర్గా ఒక సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉంటామన్నటువంటి ఆలోచనతో ప్రైవేట్లో అవకాశాలు వచ్చినా వాటిని వదిలేసుకొని చదువుకునే రోజుల్లో మా ప్లేస్మెంట్స్ కూడా వచ్చినాయి.
అదే రీసెర్చ్. ఓకే. ఓకే.
కానీ వాటిని వదిలేసుకొని ఈరోజు యూనివర్సిటీలలో గతంలో ఉన్నటువంటి మా ప్రొఫెసర్స్ను చూసి వాళ్ళకు దక్కుతున్నటువంటి గౌరవాన్ని చూసి మేము యూనివర్సిటీలో జాయిన్ కావడం జరిగింది.
ఓకే.
ఈ విధంగా జాయిన్ అయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక యూనివర్సిటీలో దగ్గర దగ్గర 70% యూనివర్సిటీలో 70% మంది కాంట్రాక్ట్లతోటే పనిచేస్తారు, కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ తోటే పనిచేయడం జరుగుతుంది.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా మనం చూస్తూ ఉన్నాం 237 మంది ఉన్నారు.
ఓకే.
మొత్తం రాష్ట్రంలో 1400 మంది, అన్ని 12 విశ్వవిద్యాలయాలు 1485 మంది పనిచేయడం జరుగుతుంది,
అంతే ఇప్పటివరకు అంటే 1485 మంది పనిచేస్తున్నారు.
పనిచేస్తా ఉన్నారు.
ఓకే.
అందులో ఉస్మానియా యూనివర్సిటీలో దగ్గర 237 మంది పనిచేస్తున్నారు.
ఓకే. కాంట్రాక్ట్ లెక్చరర్స్ 237 మంది.
కాంట్రాక్ట్ లెక్చరర్స్ 37 మంది పనిచేస్తున్నారు.
ఓకే.
తర్వాత దగ్గర దగ్గర 135 మంది కాకతీయ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు.
Okay. Kakatiya university.
Kakatiya యూనివర్సిటీలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి టెక్నికల్ యూనివర్సిటీలో జేఎన్టీయూ అనేది చాలా ఫేమస్ అయినటువంటి యూనివర్సిటీ, 166 మంది కాంట్రాక్ట్ గా పనిచేస్తున్నారు.
Okay. Famous.
ఈ విధంగా దగ్గర దగ్గరగా శాంక్షన్, నాన్ శాంక్షన్ అని రెండు ఉంటాయి.
Okay. Okay.
శాంక్షన్లో దగ్గర దగ్గర 930 మంది పనిచేస్తా ఉన్నాం.
930 మంది శాంక్షన్ పోస్టులు.
ముందు శాంక్షన్ పోస్టులో పనిచేస్తున్నాం.
ఓకే.
నా సెల్ఫ్ ఫైనాన్స్ లో 512 మంది పనిచేస్తా ఉన్నారు ఈరోజు.
ఓకే.
మరి టోటల్ గా చూస్తే 1400 మంది పనిచేస్తా ఉన్నారు.
ఓకే.
గతంలో kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, గతంలో ముఖ్యమంత్రి కాకముందు నుంచి కూడా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఉంది.
అంటే ఇప్పుడు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమన్నా భర్తీల ప్రక్రియ ఏమైనా సాగిందా? ఏమన్నా ఇచ్చారా?
ఇప్పటి వరకు భర్తీ ప్రక్రియ అనేది సాగలేదు.
సాగలేదు.
ప్రభుత్వం ఒక కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అని ప్రవేశపెట్టింది.
ఓకే.
దానిని గవర్నర్ గారు తిరస్కరించి పంపడం, ఢిల్లీకి గవర్నర్ గారు రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా పెండింగ్ ఉండడం జరిగింది.
ఓకే.
ఆ లోపు మేము గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి మా విషయాన్ని కాకతీయ యూనివర్సిటీలో మా ముఖ్యమంత్రి గారు వచ్చారు, kcr గారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు గత ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి kcr గారికి సమస్యను వివరించడం జరిగింది.
అప్పట్లో అప్పుడు ముఖ్యమంత్రి. ఓకే.
వెంటనే వారు మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తున్నామని సైన్ చేయడం కూడా జరిగింది.
ఓకే.
హైయర్ ఎడ్యుకేషన్ పంపడం జరిగింది. 2-3 రోజులు హడావిడి చేసి మా డాటా తీసుకొని రెగ్యులరైజ్ చేయకుండా అదే విధంగా వదిలేయడం జరిగింది.
అచ్చా, అయితే ఎవరికి అవ్వలేదు అంటారు ఇప్పటి వరకు.
అయితే జేఎల్ మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు, మా దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో జేఎల్గా డిఎల్, మా విద్యార్థులేమో ఉన్నత స్థానంలో ఉన్నారు, మేము బోధించినటువంటి అధ్యాపకులేమో కింది స్థాయికి వెళ్ళిపోవడం జరిగింది.
అదే జేఎల్డిఎల్స్ వీళ్ళకి. ఓకే.
వాళ్ళేమో రెగ్యులర్ అయిపోయారు, మేము నాన్ రెగ్యులర్ గానే మిగిలిపోవడం జరిగింది.
ఓకే.
అయితే మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఈరోజు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి మాకున్నటువంటి బాధ్యత ఏంటంటే ఓన్లీ బోధన మాత్రమే చేయడం.
ఓకే.
ఒక బోధన చేయడానికి మాత్రమే మమ్మల్ని నియమించుకున్నారు.
ఓకే.
ప్రైవేట్ యూనివర్సిటీస్ ఈరోజు రాష్ట్రంలో అనేక మంది ప్రైవేట్ యూనివర్సిటీస్, మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, అనురాగ్ యూనివర్సిటీ కానీ, ఇలా అనేకమైనటువంటి యూనివర్సిటీస్ వచ్చినాయి.
అవును. మల్లారెడ్డి యూనివర్సిటీ అని, బళ్ళారి అనురాగ్ యూనివర్సిటీ కానీ. అవునవును.
అలాంటి యూనివర్సిటీస్లో పనిచేస్తాం సేమ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ డిసిగ్నేషన్ తోటి వారికి ఏమో రీసెర్చ్ చేసుకునే అవకాశం ఉంది, గైడ్షిప్ చేసుకునే అవకాశం ఉంది, Plus project work చేసుకునే అవకాశం ఉంది.
ఓకే. Okay. Fellowship.
ఆ అవకాశం పే స్కేల్ కూడా ఉంది. మరి అదే అంతకన్నా అర్హతలు కలిగినటువంటి మేము ఈరోజు రీసెర్చ్ చేసుకోవడానికి అవకాశం లేదు, Project చేయడానికి అవకాశం లేదు, గైడ్షిప్ చేయడానికి అవకాశం లేదు.
Okay. Okay. ఓకే.
పోనీ చాలీ చాలని జీతాలతోటి బతుకుతున్నాం.
అంటే ఇది ఒక కాంట్రాక్ట్ స్టార్ట్ అవుతుంది అంటే ఎంత జీతంతో స్టార్ట్ అవుతారంటే, అంటే ఒకవేళ ఇప్పుడు గవర్నమెంట్ నుంచి రిక్రూట్ అయితే ఒక ఇంత వేతనాలు ఉంటుంది, 7th pay scale 6th.
అవునండి,
ఇలా కాంట్రాక్ట్ వాళ్ళకి ఎంత ఉంటుంది అసలు స్టార్టింగ్? ఒకప్పుడు గతంలో అంటే జాయిన్ అయినప్పుడు ఎంత ఉండేది అసలు?
గతంలో మేము 9,000తో ప్రారంభం చేయడం జరిగింది.
9,000.
9,000తో 9,000 8 నెలల జీతం, 8 నెలల జీతం.
ఓకే. 8 నెలల జీతం అది. ఓకే.
తర్వాత రాను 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 పోరాటాల ఫలితంగా అనేక పోరాటాలు చేయడం జరిగింది.
ఓకే.
మాజీ ముఖ్యమంత్రి kcr గత ప్రభుత్వంలో 15 రోజులు అన్ని విశ్వవిద్యాలయాలు స్తంభింపజేయడం జరిగింది.
ఓకే.
15 రోజులు స్తంభింపజేస్తే ఆనాటి ప్రభుత్వం జీవో నంబర్ 11 అని ఒకటి ఇచ్చి కొంత శాలరీస్ పెంచడం జరిగింది.
ఓకే.
కానీ తర్వాత అందరికీ రాష్ట్రంలో పనిచేస్తున్నట్టు కాంట్రాక్ట్ అధ్యాపకులు అంటే అన్ని కాంట్రాక్టులకు 30% ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులకు మాత్రమే ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఈ విషయంలో ఫెయిల్ కావడం జరిగింది ప్రభుత్వం.
ఓకే.
చాలీ చాలని జీతాలతో ఈ విధంగా బతుకుతూ ఉన్నాం. మాకంటే స్థాయిలో జేఎల్ డిఎల్ వాళ్ళను రెగ్యులరైజ్ చేయడం జరిగింది.
అంటే మిమ్మల్ని వదిలేసి పక్కకు వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చారు అనమాట, అంతేనా?
ఇప్పటి వరకు అంటే జేఎల్ డిఎల్ వాళ్ళను మాత్రమే రెగ్యులరైజ్ చేశారు.
అదే అదే రెగ్యులర్ చేశారు.
యూనివర్సిటీలో పనిచేసే కాంట్రాక్ట్ అధ్యాపకులకి ఎటువంటి ప్రభుత్వం ఏం చేయలేదు.
అసలు మీకు యూనియన్స్ అలాంటివి ఉన్నాయి అసలు?
అవునండి,
వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు? వాళ్ళు అడుగుతుంటే అంటే వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వానికి? అంటే
ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి.
ఓకే.
ఒకవేళ ఇన్ కేస్ రెగ్యులర్ చేయడానికి కొంత సమయం పట్టినట్టయితే మాకు ఇమ్మీడియట్గా పే స్కేల్ అనేది UGC 7th pay scale అనేది ఇవ్వాలని కోరుతున్నాం.
ఓకే. pay scale నడుస్తున్నాం కోరుతున్నాం.
ప్లస్ యూజీసీ నిబంధనలో కూడా ఉంది, ఎవరైతే కాంట్రాక్ట్గా పనిచేస్తున్నారో వారికి ఇవన్నీ ఇవ్వండి అని.
Okay. Okay.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా తార్పాణం చేస్తుంది.
Okay. Okay.
అయితే గతంలో ఏదైతే ప్రతిపక్షంలో
Okay.
ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మా రెగ్యులరైజేషన్ విషయం వచ్చినప్పుడు చాలా గట్టిగా ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి భట్టి Vikramarka గారు, IT శాఖ మంత్రి దుద్దిల్ల Sridhar Babu గారు, ప్లస్ చాలా మంది ఎమ్మెల్సీలు, అనేక మంది ఎమ్మెల్సీలు మా గురించి మాట్లాడడం జరిగింది.
Bhatti Vikramarka, Duddilla Sridhar. Okay.
టీచర్ ఎమ్మెల్సీలు కానీ అదర్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడడం జరిగింది.
Okay.
వీరిని రెగ్యులరైజ్ చేయాల్సిందే, రెగ్యులరైజ్ చేయాల్సిందే ఆ రోజు అన్నారు.
చేయాల్సింది.
మరి ఈ రోజు ప్రభుత్వం దాదాపుగా రెగ్యులరైజ్ చేయడానికి కోసం మరి 9 నెలలు కావస్తుంది.
ఓకే.
9 నెలలు కావస్తుంటే మేము ఇప్పటికే అనేక రిప్రజెంటేషన్స్ ఇవ్వడం హైయర్ ఎడ్యుకేషన్లో కానీ మంత్రులకు కానీ ఇప్పటి వరకు రెగ్యులరైజేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభం కాలేదు.
ప్రారంభం కాలేదు.
రీసెంట్లీ మేము ఒక ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మేము మాకు రెగ్యులరైజేషన్ చేయకపోతే, పే స్కేల్ ఇవ్వకపోతే ఈ ప్రజాప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుంది, రైతులకు న్యాయం చేస్తుంది, ఇంకొకరికి న్యాయం చేస్తుంది అనేటువంటి విశ్వాసంతో మేము కూడా వీరు కూడా న్యాయం చేస్తారని చాలా వరకు వెయిట్ చేయడం జరిగింది.
ఓకే.
కానీ దురదృష్టవశాత్తు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్స్కి ఎటువంటి న్యాయం చేయలేదు.
న్యాయం చేయలేదు.
అనేక మంది మేము ఒక ఎగ్జామ్ చాలా మంది హెడ్స్గా ఉన్నారు, బిఓఎస్లుగా ఉన్నారు, అనేక డిపార్ట్మెంట్ల హెడ్లుగా ఉన్నారు, వార్డెన్స్గా ఉన్నారు, ఈ రోజు ఎన్ఎస్ఎస్ ఆఫీసర్స్గా పనిచేస్తున్నారు చాలా మంది.
ఓకే. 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 ఓకే.
కొందరు సిఓఈ కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ కూడా ఉన్నారు.
Okay.
ఇప్పుడు ప్రముఖమైనటువంటి యూనివర్సిటీ ఆర్జేకేయుటిలో ఈరోజు డీన్లు కూడా కాంట్రాక్ట్ టీచర్స్ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు, అసిస్టెంట్ Professors.
Okay. RJK2 dean. Okay.
ఈ విధంగా విశ్వవిద్యాలయాల భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేస్తుంటే యూనివర్సిటీస్ అనేది దేశ భవిష్యత్తు అనేది కోటారి కమిషన్ చెప్పినట్టు ఒక 4 గోడల మధ్యనే దేశ భవిష్యత్తు ఉంటుంది.
Okay. అవును.
ఆ 4 గోడల మధ్య అనేక మంది విద్యార్థులను ఈరోజు మేము తయారు చేస్తూ ఉన్నాం.
అవునండి.
దేశ భవిష్యత్తు కోసం కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం కృషి చేస్తూ ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు మాకు అందాల్సినటువంటి ఎప్పుడైతే నిస్పృహ నిష్ప్రక్షలకు పోతారో ఉపాధ్యాయుడు ఆ రోజు ఆ దేశం అనేది అభివృద్ధికి నోచుకోదు.
నోచుకోదు.
అటువంటి పరిస్థితి నోచుకోని పరిస్థితికి వస్తే సమాజంలో గౌరవం లేకపోతే, మేము ఆత్మగౌరవం కోసం, ఈ telangana వచ్చింది ఆత్మగౌరవం కోసం, ముఖ్యంగా ఆత్మగౌరవం కోసం
అవును. నీళ్లు నిధులు నియామకాలతోనే ఏర్పడింది కదా telangana రాష్ట్రం.
ఏర్పడింది. అయితే ఈరోజు ఆత్మగౌరవం కోసమే kcr పోరాడడం జరిగింది. మళ్ళీ మాకు రెగ్యులరైజేషన్ చేస్తున్నారు, చేయలేదని చెప్పి. ఈ ప్రభుత్వం అయినా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మాకు విద్యాశాఖ మంత్రి ఉన్నారు, వారు ఈ సమస్యను వెంటనే తెలుసుకొని
ఏమైనా లెటర్ లాంటిది ఏమైనా పంపించారా మీరు రేవంత్ రెడ్డి గారు? అంటే ఈ ప్రభుత్వానికి ఏమైనా లిఖిత పూర్వకంగా ఏమైనా పంపించారా?
స్వయంగా ముఖ్యమంత్రి గారినే కలిసి, స్వయంగా అయితే ఇది కాదు, స్వయంగా ముఖ్యమంత్రి గారికి కలిసి మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇదేనా అది? ఇది కదా. ఓకే ఓకే
దానిపైన ఇప్పటి వరకు మరి ఎటువంటి స్పందన లేదు.
ఓకే.
ప్రస్తుతం ప్రభుత్వం మాకు ఒక విశ్వాసం ఏముందంటే, రీసెంట్లీ హయ్యర్ ఎడ్యుకేషన్ నుంచి ఒక లెటర్ రావడం జరిగింది.
ఇదే అంటారా?
ఈ లెటర్ రావడం జరిగింది.
ఓకే
అయితే దీంట్లో ఒక 2 పాయింట్లు యాడ్ చేయడం జరిగింది.
ఓకే.
7th PRC ఏదైతే ఉందో
ఇది 7th PS contents research 2024.
2024, అయితే వెంటనే 2007th PRC ఒక రెగ్యులర్ టీచర్స్, కాంట్రాక్ట్ టీచర్స్ ఎవరైతే పనిచేస్తున్నారో వారికి రెగ్యులర్ టీచర్స్కి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయో పూర్తిగా ఇవ్వాలని చెప్పి ఈ లెటర్ యొక్క ఉద్దేశం.
Okay okay.
దాన్ని పంపించడం జరిగింది. మరి హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి
ఏమైనా వాళ్ళ దగ్గర నుంచి రిప్లై వచ్చిందా మీకు?
ఇప్పటి వరకు రిప్లై ఏం రాలేదు, రిప్లై రాలేదు,
రిప్లై రాలేదు. అంటే వీళ్ళు ఈ ప్రభుత్వాలు అయితే ఏ ప్రభుత్వం అయినా ఇలానే వహిస్తుంది, ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు.
పట్టించుకోవట్లేదు.
అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా ఇలా ఉండదు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం అప్పుడు
అప్పటి ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ప్రారంభమైంది, అప్పుడప్పుడే ప్రారంభమైంది.
అచ్చా అప్పుడే ప్రారంభమైందా?
తర్వాత ఇప్పుడు ఏంటంటే మొత్తం కాంట్రాక్ట్ తోటి అయిపోయింది.
ఓకే.
ఈ రాష్ట్రంలో, దేశంలో దగ్గర దగ్గర 40% అన్ని విశ్వవిద్యాలయాలు కూడా, సెంట్రల్ యూనివర్సిటీస్ కానీ ఐఐటి 40% ఖాళీలు ఉన్నాయి ఈరోజు. అదేవిధంగా telangana లో కూడా ఖాళీలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వ్యవస్థ నడుస్తుంది. మేము కోరుకునేది మాకు ఆత్మగౌరవంతో ఏదైతే మేము సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండగా, సమాజంలో మాకు ఉపాధ్యాయుడికి గౌరవం ఎక్కడైతే ఉంటుందో ఆ సమాజం బాగుపడుతుంది.
బాగుపడుతుంది.
ఒకవేళ చిన్న చూపు చూసినట్టయితే రెగ్యులర్ అధ్యాపకుడేమో మేము రెగ్యులర్ అని, రెగ్యులర్ వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉండగలుగుతారు, మేము కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉంటే ఈరోజు రీసెర్చ్ చేస్తాం. రీసెర్చ్ చేయడం వల్ల ఎక్కడ ఏ లోటుపాట్లు ఉన్నాయి, ఈ దేశంలో ఏ ప్రాబ్లం ఉన్నాయి, రాష్ట్రంలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈజీగా ఐడెంటిఫై.
ఓకే, ఐడెంటిఫై. అయితే ఇదే వేదికగా ప్రభుత్వాన్ని డైరెక్ట్ మీరు ఏం అడగలుగుతారు ఒకసారి చెప్పగలుగుతారా?
ఈ వేదిక ద్వారా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి, మా విద్యాశాఖ మంత్రి గారికి విన్నపించుకునేది ఒకటే, రేవంత్ రెడ్డి గారికి, మా సమస్య ఏంటంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్ చేయడానికి కొంత సమయం పట్టినట్టయితే 7th PRC ప్రకారం మీరు ఏదైతే మాకు లెటర్ పంపిర్రో రెగ్యులర్ టీచర్స్తో వచ్చేటువంటి బెనిఫిట్స్ని వెంటనే మాకు ఇవ్వాలని, basic plus HRA DA 3% increment ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు కూడా చెప్తున్నాం, క్లియర్ కట్గా చూశారు కదా, ఉపాధ్యాయులు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, విశ్వవిద్యాలయాలు పనిచేసే ఎవరైతే కాంట్రాక్ట్ బేస్గా వర్క్ చేస్తున్నారో ఈ ప్రభుత్వం వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో 100కు 100% మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ చూడండి ఎన్ని ఖాళీలు ఉన్నాయో, దగ్గర దగ్గరగా 930 ఖాళీలు ఉన్నాయి.
1485.
అంటే ఇది కాంట్రాక్టర్లు చెప్తున్నాను, మొత్తం 1485 దాంట్లో 930 కాంట్రాక్ట్ బేస్ ఉంటే వీళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకొని ఎట్టి పరిస్థితుల్లో 100కి 100% న్యాయం చేయాలి. నెక్స్ట్ న్యాయం చేయడం కాదు, వీళ్ళకి ఏవైతే నెక్స్ట్ బెనిఫిట్స్ ఉన్నాయో, నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో, ఇతర ఇతర ఏమున్నాయో 100కి 100% ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే ఇలాంటి వాళ్ళందరికీ నోట్లో మన్ను కొట్టకుండా న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, బహుశా ఈ వీడియోను ఒకసారి మీరు చూడండి, పరిశీలించండి, సమీక్షించండి, మొత్తం కసరత్తు చేయండి, నివేదిక తెప్పించుకోండి. వీళ్ళందరూ ఎందుకంటే ఉపాధ్యాయులు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ ఎవరైనా సరే, ఇప్పుడు ఎవరైతే ఉపాధ్యాయుల ఆ ఫీల్డ్ లో ఉన్నారో వీళ్ళందరూ దేశానికి గొప్ప గొప్పలు తయారు చేసే వ్యక్తులు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళని మనం ఆదుకోవాలి, సహకరించాలి, సపోర్ట్ చేయాలి. సో ఈ దృష్టి మీ దగ్గరికి వస్తుందని నేను అనుకుంటున్నాను. సో వెంటనే కసరత్తు చేయండి, వీళ్ళందరికీ న్యాయం చేయవలసింది సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ గవర్నమెంట్. అలాగే రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా కూడా ఇప్పుడు అన్ని మీరే ఉన్నారు కాబట్టి సమీక్షించండి, పునః సమీక్షించండి. ఇంతమంది వాళ్ళకి మీరు న్యాయం చేస్తున్నారు కాబట్టి, ఇంతమంది వాళ్ళకి న్యాయం చేస్తున్నారు కాబట్టి అసలు ఈ వీళ్ళ మీద కూడా ఫోకస్ చేయండి, న్యాయం చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా వీళ్ళ బాధ, వీళ్ళ ఆవేదన. సో కొంచెం మీరైనా నిర్లక్ష్యం వహించకుండా వెంటనే అంటే వెంటనే ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకుని వెంటనే వీళ్ళ సమస్య సాల్వ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము కూడా ఇదే వేదికగా డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir. రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో అనేక మంది విద్యార్థులను మేధావులుగా తయారు చేయడం జరిగింది. ఈరోజు అనేక యూనివర్సిటీస్లో జేఎన్టీయూ కానీ ఇతర యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, అద్భుతమైనటువంటి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, ఆర్జేకేటీలో ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. దానికి కారణం కాంట్రాక్ట్ టీచర్సే. ప్రభుత్వం కాంట్రాక్ట్ టీచర్స్ని కూడా వెంటనే రీసెర్చ్ చేసుకునే అవకాశం, రీసెర్చ్ ప్లస్ గైడ్షిప్ ఇచ్చే అవకాశం, ప్లస్ ప్రాజెక్ట్స్, ఇలాంటి అవకాశాలు కనిపిస్తే యూనివర్సిటీలు నంబర్ 1 ర్యాంకులో telangana రాష్ట్రం ఉన్నత స్థాయిలో ఏదైతే కోరుకుంటుందో అది జరుగుతుంది. మా చాలామంది కాంట్రాక్ట్ టీచర్స్ ఈరోజు కాంట్రాక్ట్లో పనిచేస్తూ పనిచేస్తూ చనిపోవడం జరిగింది. వారి కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఈరోజు ఆ రోడ్డు మీద పడినప్పుడు ఒక రూపాయి సహకారాన్ని ఎవరు అందించలేదు. కాంట్రాక్ట్ టీచర్స్ మేమే 1000 రూపాయలు, 2000, 5000 వేసుకుని వారిని ఆదుకోవడం జరిగింది తప్ప ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. మరి రిటైర్డ్ అయితే ఒక చిన్న శాల్వా కప్పడానికి కూడా విశ్వవిద్యాలయంలో అధికారులు ముందుకు వస్తలేరు. మేమే అసోసియేషన్స్గా ముందుకు వెళ్ళి వారిని శాల్వా కప్పి గౌరవంగా బయటకు పంపించుకునే పరిస్థితి. ఒకవేళ ఒక అధ్యాపకుడు వృత్తిలోకి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటాడో దిగిపోయే రోజు ఏదైతే విరమణ రోజు కూడా అంతే సంతోషంగా ఉండాలి. కానీ ఆ సంతోషం మిగలట్లేదు. ఆ సంతోషాన్ని ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటా ఉన్నాం.